అందరికీ నమస్కారం. మనందరికీ గులాబీలు అంటే చాలా ఇష్టం, అవునా కాదా? మరి ఇలాంటి గులాబీ మొక్కల గురించి నేను ఈరోజు కొన్ని కొత్త విషయాలను చెప్పబోతున్నాను. ఈ విషయాలు మీకు ఖచ్చితంగా తెలిసి ఉండవండి. ఆ విషయాలు ఏంటో తెలుసుకునే ముందుగా వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. సమ్మర్ సీజన్ వచ్చిందంటే చాలు గులాబీ మొక్కల్ని కాపాడుకోవడం ఒక పెద్ద టాస్క్ అని నేను చాలా వీడియోలో చెప్తూ ఉన్నాను కదా. ఎందుకంటే ఈ సమ్మర్ సీజన్ అంటే చాలు గులాబీ మొక్కలే కాదండి, మనం కూడా భయపడతాము. ఇది వాటికి అసలు అనుకూలమైన సీజనే కాదు. అలాంటి గులాబీ మొక్కలకి నేను రీసెంట్గా ఒక సాఫ్ ఫంగిసైడ్ వాటర్ ఇచ్చి చనిపోతున్న మొక్కల్ని కూడా బ్రతికించుకున్నాను. నేను కొన్ని మిస్టేక్స్ చేశాను, వాటిని రెక్టిఫై చేశాను చెప్పేసి ఒక వీడియో చేశాను కదా. ఆ వీడియో చూడకపోతే ఒకసారి ఐ కార్డ్లో వేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే చాలా అవసరం అండి ఈ టైంలో వీటికి. సమ్మర్ సీజన్లో మనము ఎక్కువగా వాటర్ ఇచ్చేసి వాటిని ఇబ్బంది పెడుతూ ఉంటాము, చక్కగా ఉన్న మొక్కను కూడా చంపేస్తూ ఉంటాము. అంతేకాకుండా ఈ సాఫ్ ఫంగిసైడ్ వాటర్ని కూడా ఎక్కువగా ఇవ్వడం వల్ల కూడా మొక్క డ్యామేజ్ అవుతుంది కాబట్టి చూసి జాగ్రత్తగా ఇవ్వాలి. ఇలా ఇచ్చేసి నేను రెగ్యులర్గా నార్మల్గా ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తానో అవి ఇస్తూ ఉన్నాను. అలా ఇచ్చిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో మీరే చూడండి. ఇక్కడ నేను ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తున్నాను, ఎందుకంటే నేను ఫేస్ చేసే ప్రాబ్లం మీలో కూడా చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి మీకు కొంచెం క్లియర్గా అర్థం అవ్వడం కోసం అలానే చూపిస్తున్నానండి. ఇక్కడ మీరు గమనిస్తే ఆకులు బాగా కమిలిపోయాయి, అంతేకాకుండా మొక్క కొంచెం డల్గా ఉంది. కానీ ఇక్కడ మనం హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం ఏంటంటే కొత్తగా చిగుళ్ళు వస్తున్నాయి. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, ఇలా ఎందుకు అవుతుందంటే వాటర్ సరిగా ఇవ్వకపోవడము, లేదంటే వాటర్ ఎక్కువగా ఇవ్వడము. అలా ఇవ్వడం వల్ల మొక్క ఒక్కోసారి స్ట్రెస్కి వెళ్ళిపోతుంది, లేదంటే ఫంగస్ కూడా అటాక్ అవుతూ ఉంటుంది. ఈ ఆకులు మనం తీయాల్సిన అవసరం లేదంటే అవి కంప్లీట్గా ఎండిపోయిన తర్వాత వాటంతట అవే రాలిపోతాయి. కొంచెం గ్రీన్ కలర్లో ఉన్నా కూడా వదిలేయండి, ఇవి ఫుడ్ ప్రిపేర్ చేసుకునే చక్కగా యూజ్ అవుతాయి. చిగుళ్ళు అయితే చక్కగా వస్తున్నాయి, పువ్వులు మాత్రం చాలా అంటే చాలా తక్కువగా వస్తాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పెద్దగా పూలు కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. అవి ఎందుకు కూడా చెప్తాను. నేను సాయిల్ కంప్లీట్గా డ్రై అయ్యేలా కూడా ఉంచట్లేదనమాట, కొంచెం మాయిశ్చర్ మెయింటైన్ అయ్యేలాగా చూసుకుంటున్నాను. మనము నెలకు ఒకసారి ఇచ్చే సాలిడ్ కంపోస్ట్ అదేనండి, compost, neem cake powder, Epsom salt, seaweed granules, mustard cake powder, soft fungicide ఇవన్నీ ఇస్తూ ఉంటాం కదా. నేను చెప్పాను కదా చాలాసార్లు ఇవ్వమని. అవి ఇచ్చిన తర్వాత నాకైతే రిజల్ట్ అనేది చక్కగా కనిపించింది. మీరే చూడండి, కొంచెం మొక్క అనేది కోలుకుంది, కొత్తగా చిగుళ్ళు వస్తున్నాయి, మొగ్గలు వస్తున్నాయి, పువ్వులు కూడా వస్తున్నాయి. ఇంతకుముందు కంటే కూడా మొక్కలు ఇప్పుడు కొంచెం బెటర్గా ఉన్నాయి. ఇంతకుముందు చెప్పాను కదా నేను ఈ లీవ్స్ అనేది ఏం తీయట్లేదని, జస్ట్ మనం అలా ముట్టుకుంటే చాలు ఇలా పడిపోతాయి అన్నమాట. వాటిని ఏం మనం ఏం డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదు. మీకు ఇంకా కొంచెం ఏమైనా సరే మొక్క బుషిగా కావాలనుకుంటే మాత్రం లైట్గా ప్రూన్ చేయండి, ఎక్కువగా కట్ చేయకూడదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువగా కట్ చేస్తే కూడా ఈ టైంలో మళ్ళీ మొక్క ఇబ్బంది పడుతుంది. వాటికి లీవ్స్ అనేది చాలా అంటే చాలా అవసరము. లైట్గా అంటే పువ్వులు పూసిన తర్వాత కాడ కింద లైట్గా కొంచెంగా కట్ చేయండి. అలా కట్ చేయడం వల్ల మళ్ళీ కొత్తగా చిగుళ్ళు వస్తాయి, మళ్ళీ మొగ్గలు కూడా వస్తాయి. నేను చెప్పానని చెప్పేసి మళ్ళీ మొక్కను ఎక్కువ కట్ చేశారంటే మాత్రం అది బ్రతకదండి. చూసి జాగ్రత్తగా వాటిని డీల్ చేయాలి. ఇక్కడ హైబ్రిడ్ అయితే కొంచెం ఈ ఎండని తట్టుకోవడం బ్రతకాలంటే కష్టమేను. నాటు గులాబీలు అయితే బ్రతుకుతాయి, ఎందుకంటే హైబ్రిడ్ అయితే వింటర్ సీజన్లోనే అవి బ్రతకగలవు. వీటిని కాపాడుకోవడం ఒక పెద్ద టాస్క్ అని నేను నిజం చెప్తున్నాను. నేను దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ పైనుంచే వీటిని చూసుకుంటున్నాను కాబట్టి నాకు అర్థమవుతుంది. ఈ ఎండాకాలంలో వీటిని కాపాడాలంటే అంత ఈజీ కాదు. మనం ఎంత కేర్ తీసుకున్నా కూడా కంపల్సరిగా ఒక మూడు నుంచి నాలుగు మొక్కలు అయితే చనిపోతూ ఉంటాయి. అవి ఎందుకో కూడా మనకు ఒక్కొక్కసారి అర్థం కాకపోవచ్చు. ఈ మొక్క చూశారు కదా, ఇదైతే దాదాపు త్రీ ఇయర్స్ పైన అయిపోయిందండి. నేనైతే ఇదే పాట్లో పెట్టుకున్నాను. నేను అసలు సాయిల్ కూడా ఏమి చేంజ్ చేయలేదు. ఎండాకాలంలో అయితే కంప్లీట్గా డల్ అయిపోతుంది. మళ్ళీ కొంచెం వర్షం పడిందంటే చాలు కొత్తగా చిగుర్లు వస్తాయి, మళ్ళీ మొగ్గలు వస్తాయి, పువ్వులు వస్తాయి. నేనైతే ఈ మొక్కను పెద్దగా పట్టించుకోనమాట, ఎందుకంటే ఇది ఒక క్రీపర్ వెరైటీ, కొంచెం ఎండ వెండి తట్టుకొని బ్రతకగల శక్తి ఇందులో ఉంటుంది. అందుకే పెద్దగా కేర్ కూడా తీసుకోను. ఇంకా వీటిని చక్కగా కేర్ తీసుకుంటే మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. చూశారు కదా కొత్తగా చిగుళ్ళు ఎంత బాగా వస్తున్నాయో. వీటికి ఒక రీజన్ ఉంది. అవేంటంటే నేను చెప్పాను కదా ఇంతవరకు మీకు ఆ విషయం తెలిసి ఉండదని. అదేంటంటే వీటిని నేను సిమెంట్ పాట్లో పెట్టుకున్నాను. సిమెంట్ పాట్లో అయినా లేదంటే మట్టి పాట్లో అయినా సరే మొక్కలు పెట్టుకుంటే అవి చాలా అంటే చాలా బాగా పెరుగుతాయండి. నేను ఇది పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఎందుకంటే ఇవి కొంచెం వేడిని కంట్రోల్ చేసే కెపాసిటీ ఉంటుంది, కొంచెం గాలి వెలుతురు వెళ్ళేలాగా ఉంటుంది, కొంచెం వాటర్ ఎక్కువైనా సరే ఇవి పీల్చుకుంటాయి. నాకైతే గులాబీ మొక్కల్ని ఎక్కువగా ఇలాంటి వాటిలో పెట్టుకోవాలంటేనే ఇష్టము. ఎంత ఎండ వేడినైనా సరే ఇవి కొంచెం తట్టుకొని బ్రతకగలవు. కాకపోతే కొంచెం షేడ్ నెట్లు అలాంటివి పెట్టుకొని తీరాల్సిందేను. అదే ప్లాస్టిక్ పాట్లో అయితే పైన వేడిగా ఉంటుంది, ప్లాస్టిక్ అనేది వేడిగా ఉంటుంది, కింద మనము ఫ్లోర్ పైన పెడతాం కాబట్టి అక్కడ వేడిగా ఉంటుంది, మట్టి వేడిగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఎక్కువగా ఓవర్ హీట్ వల్ల మొక్క అనేది బ్రతకడం కొంచెం కష్టమేను. పెద్ద మొక్కలైతే కొంచెం తట్టుకొని బ్రతకగలవు, కానీ కొత్తగా తెచ్చిన మొక్కలు కొన్ని వెరైటీస్ ఆఫ్ గులాబీ మొక్కలు ఉంటాయి కదా, అవైతే తట్టుకొని బ్రతకడం కొంచెం కష్టమేను. సమ్మర్ సీజన్లో అయితే వీటిని కాపాడుకోవడం ఒక పెద్ద టాస్క్ అండి. చెప్పాను కదా టెంపరేచర్ సరిగ్గా ఉండదు, మనం ఈ ఫర్టిలైజర్స్ కొంచెం ఎక్కువ ఇచ్చినా తక్కువ ఇచ్చినా అవి డిస్టర్బ్ అవుతాయి. సాయిల్ పర్ఫెక్ట్గా ఉండాలి, వాటర్ ఎప్పుడు కరెక్ట్గా ఇవ్వాలి, మాయిశ్చర్ మెయింటైన్ చేయాలి, ఇవన్నీ కరెక్ట్ ఎగ్జాక్ట్గా వాటికి అందిస్తూ ఉండాలి. ఇందులో ఏది కొంచెం అటు ఇటు అయినా కూడా మొక్కలు చాలా అంటే చాలా తొందరగా ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. ఈ టైంలో వీటికి పెద్దగా పెస్ట్ ఏమి ఉండవు, కానీ కొన్ని ఈ క్లైమేటిక్ చేంజెస్ వల్ల కూడా మొక్క అనేది డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. నా దగ్గర ఉన్న గులాబీ మొక్కలు దాదాపు అన్నీ ఇలానే ఉన్నాయి. మిగతా మొక్కలు అయితే బాగానే ఉన్నాయి, అంటే ఇవి మందారాలు అవి ఉన్నాయి కదా, అవి అయితే బాగానే ఉన్నాయి, కానీ సమస్య అంతా మొత్తం ఈ గులాబీతోటే ఉంటుంది. నాకైతే ఇలా ఉంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. కొత్తగా చిగుళ్ళు వస్తున్నాయని సంతోషపడాలా, లేదంటే మొక్క కొంచెం డల్ అయిపోయిందా అని బాధపడాలా అర్థం కావట్లేదు. ఈరోజు ఒక సింపుల్ అండ్ బెస్ట్, అది కూడా వేస్ట్ ఫర్టిలైజర్ని మొక్కలకి అనేది ఇవ్వబోతున్నాను. వీటిని ఫర్టిలైజర్ కంటే కూడా వేస్ట్ వాటర్ అని చెప్పుకోవచ్చు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వచ్చిన వేస్ట్ వాటర్ని ఈ బకెట్లో వేసుకున్నాను. ఇందులో ఏమేమి వేసానంటే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, అదేనండి మినపప్పు కడిగిన నీళ్ళు, ఇవన్నీ వేసి చికెన్ కడిగిన నీళ్ళు కూడా వేశాను. ఏంటండి మొక్కలకి ఎవరైనా చికెన్ కడిగిన నీళ్ళు ఇస్తారా అని అంటారు కొంతమంది. ఇవ్వచ్చండి, ఏమి కాదు. నేను వీడియోలు కూడా చేశాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. చికెన్ కడిగిన నీళ్ళైనా, మటన్ కడిగిన నీళ్ళైనా, లేదంటే ఫిష్ కడిగిన నీళ్ళైనా ఏవైనా సరే చక్కగా మొక్కలకి అనేది ఇవ్వచ్చు. అయితే వీటిని ఎలా ఇవ్వాలంటే మట్టిలో మాత్రమే ఇవ్వాలి, మొక్కల పైన స్ప్రే చేయకూడదు, పూజ చేసే మొక్కలు కూడా అసలు ఇవ్వని ఇవ్వకూడదు. అయితే వీటిలో మళ్ళీ కొంచెం నార్మల్ వాటర్ కలుపుకొని ఇస్తున్నాను. ఏవైనా సరే డైరెక్ట్గా అలా ఇవ్వకూడదండి, మొక్కలు కొంచెం ఇబ్బంది పడతాయి. కొంచెం పలచగా చేసి ఇవ్వాలి. చికెన్ లేదా మటన్ ఏవైనా సరే మనము ఉప్పు వేసి కడగక ముందు, అంటే తీసుకొచ్చిన తర్వాత డైరెక్ట్గా ఒకసారి వాటర్ వేసి కడుగుతూ ఉంటాం కదా, ఆ వాటర్ మాత్రమే ఇవ్వాలి. ఉప్పు పసుపు వేసిన వాటర్ మాత్రం ఇవ్వకండి, ఎందుకంటే పసుపు మొక్కలకి మంచిదే కానీ ఉప్పు మంచిది కాదు. దానివల్ల మళ్ళీ మొక్కలు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. చూసి జాగ్రత్తగా ఇవ్వండి. మరి ఎప్పుడెప్పుడు ఇవ్వచ్చు అంటే వారానికి ఒకసారి ఇవ్వచ్చు. మీలో ఎంతమంది ఇలా నాన్ వెజ్ కడిగిన వాటర్ని మొక్కలకి ఇస్తున్నారో నాకు ఒక కామెంట్ చేయండి, ఎందుకంటే తెలుసుకోవాలని ఉంది. కొంతమంది అయితే నేను పర్సనల్గా మీట్ అయ్యాను, వాళ్ళైతే ఇస్తూ ఉన్నారు. మరి మీలో ఎంతమంది ఇస్తున్నారో లేదో నాకు తెలుసుకోవాలని ఉంది. వీడియోలు ఇంతసేపు చూసినందుకు చాలా thanks అండి. గులాబీ మొక్కల గురించి ఇంకా చాలా వీడియోలు వస్తున్నాయి, తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.